మున్సిపల్ ఎన్నికల మేనిఫెస్టో ఇప్పుడు రిలీజ్ చేస్తా ఉన్నాం. ఇక్కడ తెలంగాణ రాజ్యాధికార పార్టీకి ఓటేస్తే సామాన్యుడి చేతిలో బ్రహ్మాస్త్రం రైట్ టు రీకాల్, ఓటు వాపస్ తీసుకునే హక్కును ప్రజలకు ఇస్తాం. ఓటును వాపస్ తీసుకునే హక్కు ప్రజలకు ఇస్తాం. వేసిన ఓటును వాపస్ తీసుకునే హక్కు భారతీయ జనతా పార్టీ కానీ, బీఆర్ఎస్ కానీ, కాంగ్రెస్ కానీ, మీకు దమ్ముంటే, మీరు నిజంగా మొనగాలే అయితే, మీ మొనగాని పార్టీలే అయితే మీ మేనిఫెస్టోలో ఇది పెట్టండి. ఇప్పుడు చూద్దాం.
వాళ్ళతో కాదు,
ప్రతి 6 నెలలకు ఒకసారి ప్రజా ఓటింగ్ జరుగుతుంది. ఆ 6 నెలలు ఈయన పని చేస్తుండా, ఏం చేస్తుండ కౌన్సిలర్ పని చేస్తలేడు అనుకుంటే ఆయన రైట్ టు రీకాల్ కిందికి జారిపోతున్నట్టే లెక్క. ప్రశ్నలు ఎలా ఉంటాయి అప్పుడు? ఈ కౌన్సిలర్ పనితీరు సరిపోతుందా, ఏది ఆ ఓటింగ్లో, ఈ వార్డుకు ఏ పని అత్యవసరం ఉంది, ఎవరు అవినీతికి పాల్పడ్డారు, ప్రజా ఓటింగ్ ద్వారా తేల్చి ఒకవేళ అవినీతికి పాల్పడితే ఆ వార్డు కౌన్సిలరు, ఆ వార్డు కార్పొరేటర్ పని ఖతం. 50% కంటే తక్కువ నమ్మకం వస్తే కౌన్సిలర్ అధికారాలు సస్పెండ్. మన డబ్బు మన నిర్ణయం. మన వార్డులో వసూలైన పన్నులు 40% మన వార్డులోనే ఖర్చు చేసే పథకం. మన వార్డులో ప్రజలందరూ కట్టే పన్నులు ఉంటాయి కదా, మినిమం 40% ఖచ్చితంగా ఇక్కడ ఖర్చు కావాల్సిందే. మన వార్డు తోటి అవతల వార్డుని బతికిచ్చుడో ఇంకోని బతికిచ్చుడో కాదు, ఈ ప్రజలు కట్టే పన్నులకు 40% వాటా ఇక్కడ ఖర్చు కావాల్సిందే. ప్రతి పనికి ప్రజల ఆమోదం తప్పనిసరి చేస్తాం. ప్రతి పనికి ఈ పని ఈ వార్డులో ఈ పని జరగాలంటే మరి ఎట్లనా ఇది మాకు నచ్చదని అనుకో, ఓటింగ్ జరగాల, వార్డు సభ పెట్టి ఎస్ ఈ పని జరగాలని వార్డు తీర్మానం చేస్తేనే, వార్డు ఒప్పుకుంటేనే ఆ పని చేయాలి.
వార్డు సభ పెట్టాలి.
వార్డుకు వ్యతిరేకమైన పని జరగడానికి వీల్లేదు. ఇంటింటికి వార్డు బడ్జెట్ లెక్కలు అందిస్తాం. ఈ నెల ఈ వార్డు ప్రజలు ఎన్ని పన్నులు కట్టిరు ప్రభుత్వానికి, ఈ ప్రభుత్వం నుంచి వార్డుకి ఎన్ని వచ్చినాయి, ఎంత ఖర్చు చేసినాం, ఈ లెక్కలు ప్రతి నెల ఇంటింటికి వార్డు లెక్కలు అందజేస్తాం.
ఎంత ఖర్చు చేసారు
రెండోది, ప్రతి రూపాయికి లెక్కలు చూపించే సిస్టమ్ తెస్తాం. పెట్టిన ఖర్చు దేనికి పెట్టినాం అనేటువంటి లెక్కలు కూడా, అంటే జవాబుదారీతనం కోసం మీ సొమ్ము మీ ముందే లెక్క పెట్టాలి, ఆ సొమ్ముకు మీరే ఓనర్లు కాబట్టి. ఇగో ఇది రెండో మేనిఫెస్టోలోని రెండో అంశం. జవాబుదారీతనం రావాలంటే కత్తెర గుర్తు కోటేద్దాం. యువత చేతికి వార్డు రాజకీయాలు ఇస్తాం. యువకులను ఆ వార్డులో ఉన్నటువంటి యువకులు ఎవరైతే ఉన్నారో ప్రతి వార్డులో 10 మంది యువకులను మున్సిపల్ అప్రెంటిసులుగా మార్చి వారికి అధికారాలు ఏంది, పని చక్కగా చేయకపోతే ఎందుకు చేస్తలేవు అని అడిగేటువంటి ఆ వార్డుకు సంబంధించిన 10 మంది యువకులను ఏ శాఖలో ఫైళ్లు ఎలా నడుస్తున్నాయి, బడ్జెట్ ఎలా తయారవుతుంది, వాళ్ళకు ఒక రకమైనటువంటి రాజకీయ శిక్షణ తయారు చేయడం.
ప్రశ్నించేటటువంటి తత్వం
ఆ వార్డులో 10 మంది పిల్లలకు రాజకీయ శిక్షణ ఇవ్వడం అంటే వాళ్ళని ఫ్యూచర్ రాజకీయ నాయకులుగా తయారు చేసేటువంటి ఒక బ్రహ్మాస్త్రం తీసుకొస్తా ఉన్నాం.
బాగుంది.
ఈ మున్సిపాలిటీ మీది, మున్సిపాలిటీ మాదంటుంటాడు ఒక ఆయన, నీది ఎక్కడంటే నా సీతాపల్లి మున్సిపాలిటీ నాదే, చంపాపేట నాదే, ఇది నాదే కాదు, నాయకుంది కాదు ప్రజలది.
నాదే.
ఈ మున్సిపాలిటీ మీది, తెలంగాణ రాజ్యాధికార పార్టీ చెప్తుంది ఈ మున్సిపాలిటీ మీది, మేము మీకు హామీలు ఇవ్వం, మీకు ఇది చేస్తాం అది చేస్తాం అని దొంగ హామీలు కాదు, మీరే ఆదేశాలు ఇవ్వాలి మాకు ఈ పని చేయమని.
మీరే మాకు ఆదేశాలు ఇవ్వాలి, మీరు మాకు ఆదేశాలు ఇవ్వాలి, ప్రజలే ఇవ్వాలి.
ప్రజలే ఇవ్వాలి,
అందుకోసమే ప్రజల ముంగిట బడ్జెట్, ప్రజల ముంగట్టే లెక్కలు, ప్రజల ముంగట్టే పనులు, ప్రజా ఓటింగు, రీకాల్ సిస్టమ్ కంప్లీట్గా మీ ముందు పెడతా ఉన్నాం. మీరే ఆదేశించేటువంటి సిస్టమ్. ఇటువంటి ఎన్నికల మేనిఫెస్టో ఇప్పటి వరకు ఏ రాజకీయ పార్టీ పెట్టలేదు. సరికొత్త పాలనకు కత్తెర గుర్తుకు ఓటేద్దాం. బస్తీలకు భరోసా, ల్యాండ్ టైటిల్ స్కీమ్. ఓ బస్తీలో ఖాళీ జాగుంటే ఆయన కొన్నేళ్ల నుంచి బతా ఉంటాడు. ఇక ఆయన గడికోడు బెదిరిస్తూ ఉంటాడు, ఈ సర్కారుది, ఇది అది, ఇది అది, ఇక ఇంకా పెద్ద కులపాయన ఉంటే ఇది నాదని కబ్జా పెడతా ఉంటాడు. అట్లా లేకుండా బస్తీలో ఆ ప్రజలు స్వేచ్ఛగా నివసించేటువంటి హక్కు రావాలి. దానికోసం బస్తీలకు భరోసా, ల్యాండ్ టైటిల్ స్కీమ్. మీరు ఎక్కడ బతుకున్నారో అది అక్కడ మీకు జీవించేటువంటి హక్కు ఉంటుంది.
ఎవరు తొలగించడానికి వీలు లేకుండా చేస్తారు.
తొలగించడానికి వీలు లేకుండా బ్యాంకులోను కూడా చూపించుకోవచ్చు మీరు. బస్తీ దానికి భరోసాగా ఉంటుంది. వ్యాపారానికి ఉపయోగించుకోవచ్చు. మీ ఇంటిపై మీకే హక్కు, మీరున్న స్థలం మీదే. ఇది తెలంగాణ రాజ్యాధికార పార్టీ. పట్టణంలోని ఇంటికి పట్టాదారుడుగా మారాలంటే కత్తెర గుర్తు కొట్టేద్దాం. భద్రతతో కూడిన భరోసా. భద్రత ఇలా తులంన్నర బంగారం, లక్షన్నర బంగారం అయిందంటే చైన్ స్నాచింగ్లు, మర్డర్లు ఇవి జరుగుతూ ఉన్నాయి. అది లేకుండా భద్రతతో కూడినటువంటిది. వార్డు పంచాయతీలు, వార్డుల పంచాయతీ అవుతుంది కదా, ఆ పంచాయతీ వార్డులోనే పరిష్కారం, వార్డులోనే. ప్రతి మహిళా భద్రతకు గ్యారంటీ కార్డులు, మహిళకు గ్యారంటీ కార్డు. ఈ మున్సిపల్ డిపార్ట్మెంటు ఇగో నీ భద్రతకి కార్డు ఇస్తున్నాం, ఈ భద్రతలో నీకు ఏ భంగం కలిగినా మాదే బాధ్యత.
Insurance type.
Right. Police station చివరి ఆప్షన్ మాత్రమే. మీరు ఇక్కడ పంచాయతీ పెట్టిన పోలీస్ స్టేషన్ అనేది లాస్ట్. పోలీసు వాళ్ళు వార్డులోకి వచ్చి ఇంకా హంగామా చేయాల్సిన పని లేకుండా ఈ వార్డులోనే పరిపాలన సంపూర్ణంగా జరగాలి, భద్రత కలగాలి. శాంతియుత కాలనీగా మారాలంటే కత్తెర గుర్తుకు ఓటేద్దాం. ట్రాఫిక్ చలాన్లు మాఫీ.
గొప్ప నిర్ణయం నాయన.
మీ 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 స్కూటీల మీద, మీ బండ్ల మీద, మీ కార్ల మీద, మీ ఆటోల మీద ఫోటోలు కొట్టి ట్రాఫిక్ చలాన్లు పెట్టిరు కదా. 2023 నుండి 2026 జనవరి వరకు వాహన చలాన్లు ఎవరి మీద అయితే ఉన్నాయో, చలాన్లు ఎవరి బండ్ల మీద అయితే ఉన్నాయో వాటన్నిటిని మాఫీ చేస్తాం. రోడ్లు బాగుంటేనే వాహనదారుల పైన చలాన్లు, రోడ్లు సరిగా ఉంటేనే చలాన్, కొత్త చలాన్,
కొత్త చలాన్.
ఎవరు వేయడానికి కూడా వీల్లేదు.
లేకపోతే లేదు, వేయటానికి కూడా వీల్లేదు. అందుకోసమే మీ వాహనాల మీద ఉన్నటువంటి చలాన్లు మాఫీ కావాలన్నా, మీ వాహనాల మీద ఉన్నటువంటి పాత బకాయిలన్నీ మాఫీ కావాలన్నా తెలంగాణ రాజ్యాధికార పార్టీ కత్తెర గుర్తుకు ఓటేయండి. అడ్డమైన చలాన్లకు అడ్డుకట్ట పడాలంటే కత్తెర గుర్తుకు ఓటేద్దాం. ప్రజా ఆడిట్ డే, ప్రజలకు లెక్కలు చెప్పే రోజు అన్నట్టు. ప్రతి నెలలో ఒక రోజు ప్రజలకు లెక్కలు చెప్పే రోజు, రెండో శనివారం లెక్క ప్రజలకు లెక్కలు చెప్పేటోడు ప్రజా ఆడిట్ డే. ప్రతి నెలలో ఒక రోజును ప్రజా ఆడిట్ డేగా మార్చడం.
వార్డులో జరిగిన పని ఖర్చు వివరాలు ప్రజల ముందు పెట్టడం. కమిషనర్, కాంట్రాక్టర్, ఇంజనీర్ అంతా మీ ముంగటికి వచ్చి కూర్చుంటాడు. ట్యాక్స్ మరియు సేవల ఒప్పంద పథకం ఏంది? మీరు కట్టే పన్నులకు సరిపడా మీకు సేవలు అందాలి. మీరు కట్టే పన్నులకు మీకు సరిపడా సేవలు అందాలి. మీరు కట్టేది ఎంత, మీకు వచ్చేది ఎంత, ప్రతి నెల లెక్కలు మీ చేతిలో పెట్టేటువంటి ఒక బ్రహ్మాస్త్రం. మేము ఇక్కడ ఏం చెప్తా ఉన్నాం? మిగతా పార్టీ లెక్క మీకు ఇల్లు కట్టిస్తాం, మీకు ఉద్యోగాలు ఇస్తాం, మీకు పటకాయిదాలు ఇస్తాం, ఇవి కాదు. మేము ప్రజల్ని భాగస్వామ్యం చేస్తున్నాం పరిపాలనలో.
ప్రజలతోనే చెప్పిస్తాం అవి కూడా.
ప్రజలతోటే ప్రజల్ని భాగస్వామ్యం చేస్తా ఉన్నాం. అందుకోసమే తెలంగాణ రాజ్యాధికార పార్టీ లైన్ మీకు అర్థం కావాలి. ప్రజలను పరిపాలనలోకి తీసుకురావడము, ప్రజల్ని పరిపాలనకు దూరంగా ఉంచడం కాదు. ప్రజలే దేవుళ్ళు, ఓటర్లే దేవుళ్ళు. పట్టణం మనది, పాలన మనది. మీరు ఓటు వేసేది నాయకులకు కాదు, మీ ఆత్మగౌరవానికి. మీరు స్వేచ్ఛగా బ్రతకడం కోసం, మీ ఆత్మగౌరవం కోసం బతికే విధానం కోసం వేస్తా ఉన్నారు. పట్టణం అభివృద్ధి చెందాలంటే కత్తెర గుర్తు కోటేద్దాం. కత్తెర గుర్తు, ఇది అధికారం, ఆత్మగౌరవం, వాటా.